Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను Doctor Harish, Proddatur I M A secretary. Sir Doctor G V G Mahesh, Proddatur I M A president. మేము ప్రొద్దుటూరు తరపు నుండి మార్చ్ థర్డ్ని, అంటే ఈ ఆదివారం, regional academic conference for zone three I M A state level state program చేస్తున్నామండి. దీనికి ఆ, ముఖ్య అతిథులుగా I M A press state president, secretary and Bhumireddy Chandrasekhar గారు వస్తున్నారు. మీ- దీనికోసం మిమ్మల్ని ఆహ్వానించడానికి మీటింగ్ జరిగిందండి. ఆ రోజు ఇనాగ్రేషన్ సెరమనీ మరియు వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి. టోటల్ సైంటిఫిక్ సెషన్స్ ఉంటున్నాయి. వీటికి నేషనల్, ఇంటర్నేషనల్ స్పీకర్స్ వస్తున్నారు. దీనికి సుమారుగా ఒక మూడు వందల మంది డాక్టర్లు కూడా మన రాయలసీమ జోన్ నుండి అటెండ్ అయ్యే అవకాశం ఉంది. Thank you.